హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, చాలా సంతోషంగా ఉన్నాను. ఎందుకంటే మన ఛానల్కి 1000 సబ్స్క్రైబర్స్ అయితే కంప్లీట్ అయ్యారు. అందుకే ఇంత హ్యాపీగా ఉన్నాను. కొంచెం మంచిగా రెడీ అయ్యి మీ ముందుకు వచ్చానమాట. మంగళవారం రోజు మార్నింగ్ 5:30కి ఆ టైంలో 1000 సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. ఇప్పుడు 1.7K అలా ఉన్నారనమాట. నేను ఎందుకు వీడియో పోస్ట్ చేయలేదంటే అత్తమ్మ వాళ్ళు ముంబై వెళ్ళున్నారు కదా, వచ్చాక పోస్ట్ చేద్దాం కొంచెం సెలబ్రేట్ చేసుకుని అనుకుని అయితే నేనైతే పోస్ట్ చేయలేదు. ఈరోజు పోస్ట్ చేస్తున్నాను. చాలా హ్యాపీగా ఉందండి, మాటల్లో చెప్పలేను. మా ఇంట్లో వాళ్ళైతే ముందుగా మా ఇంట్లో వాళ్ళు బాగా సపోర్ట్ చేస్తారు. అలాగే ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరూ కూడా నన్ను బాగా సపోర్ట్ చేశారు. అందుకే తొందరగా నేను సబ్స్క్రైబర్స్ తెచ్చుకోగలిగాను. నాకు తెలిసిన వాళ్ళందరూ కూడా నేను ఇలా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశానని చెప్పినప్పుడు వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. అలాగే నేను యూట్యూబ్లో ప్రతి వీడియోలో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి అన్నప్పుడు మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much అండి. ఎంత సంతోషంగా ఉందో చెప్పలేను. 1000 అనే నెంబర్ ఇంత అందంగా ఉంటుందా, ఇంత హ్యాపీనెస్ ఇస్తుందా అని అనుకోలేదు. తొందరగా నేను తెచ్చుకోగలిగానని అనుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఇంకా ఇంకా నన్ను ఇంకా సపోర్ట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఓకేనా ఫ్రెండ్స్? ప్రతిరోజు కూడా వీడియోస్ పెడుతూ ఉంటాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్.
నిన్న నైట్ అయితే వచ్చారండి మా అత్త మా మామయ్య ముంబై నుంచి. మేము కూడా వెళ్ళాల్సింది ఎయిర్పోర్ట్కి, కానీ వెళ్ళలేదు. అంటే నైట్ అయిపోతుంది ఇంకెందుకులే అని చెప్పి మా అత్తమ్మ మా మామయ్యలు వచ్చేసారనమాట. నేను అప్పుడే గ్రైండర్ నుంచి పిండి తీస్తా ఉన్నాను. మా ఆయన సడన్గా వచ్చేసారు అమ్మ నాన్న అంటే గబగబ చేతులు కడుక్కొని ఇంకా బయట వచ్చి వీడియో తీశానండి. కార్లో రావడం పోవడం ఆ అన్నయ్య అనమాట తీసుకెళ్ళింది, తీసుకొచ్చింది. ఇంకా తర్వాత మా అత్తమ్మ ముంబై నుంచి స్వీట్స్ తెచ్చారు. ఇదే అనమాట మన సెలబ్రేషన్స్ ఫ్రెండ్స్. మన 1000 సబ్స్క్రైబర్స్కి కేక్స్ కోస్తుంటారేమో, నేనైతే స్వీట్స్ మా అత్తమ్మ మామయ్య ముంబై నుంచి తెచ్చారు కదా, ఆ స్వీట్స్తో అయితే మనం సెలబ్రేట్ చేసుకుందాం. 1 2 3 చూసారా, ఇవే మనందరికీ స్వీట్స్ అనమాట. Thank you so much అండి మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా ఈ స్వీట్స్ మాకు, మీకు, మన అందరికీ అనమాట. మేమైతే స్వీట్స్ ఏ తినాలా అని కూడా అర్థం కాలేదు. ఆ వంతన పిల్లలైతే ఫుల్ హ్యాపీ, ఎందుకంటే పిల్లలకి స్వీట్స్ మా అందరికి కూడా ఇష్టం అండి. ఇంకా మేమందరం కూడా తలా ఒక స్వీట్స్ తీసుకొని తినేసాము. మా వాడు ఏ తిందామా ఏ అని చెప్పి చూస్తూ ఉన్నాడు అన్నమాట. చాలా బాగున్నాయండి. Thank you so much friends. 1000 subscribers అయ్యారు. ఫ్రెండ్స్ కానీ రిలేటివ్స్ కానీ మా ఫ్యామిలీ మెంబర్స్ కానీ అందరూ సపోర్ట్ చేశారు. అవన్నీ పక్కన పెడితే మా ఆయన నాకు ఫుల్గా సపోర్ట్ చేశారండి. అదొక హైలైట్ అనమాట. Thank you so much బావా, మాటలు లేవు, చాలా హ్యాపీగా ఉంది. మేమైతే ఫుల్గా స్వీట్స్ తినేసామన్నమాట. మీరు చూస్తున్నారు కదా, మీకు మాకు మనందరికండి ఈ స్వీట్స్, ముంబై స్వీట్స్.
చూసారు కదా! భలే ఉన్నాయి కలర్స్ కలర్స్ కలర్స్‌గా. ఇంకా నేను కూడా మా అత్తమ్మ కొంచెం కొంచెం తుంచిస్తా ఉంటే నేను తింటూ ఉన్నాను. అన్నీ టేస్ట్ చేద్దామని చెప్పి అట్లనమాట. మా అత్తమ్మోళ్ళు కూడా ముంబైలో 15 డేస్ ఉండేసరికి నిజంగా బాగా కలవరం పుట్టిపోయిందండి. ఎందుకంటే పిల్లలు ఇంట్లో గలవా గలవాగా ఉంటుంది కదా! సో, అది వేరు. అందుకని చాలా అంటే కలవరం పుట్టిపోయింది మా అత్తమ్మ వాళ్ళకి గూడా. ఇంకా ఆ తర్వాత ఫుల్ సెలబ్రేషన్. బాయ్ ఫ్రెండ్స్. నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.